విత్తువాడు కొంచెముగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను. ప్రతి కానుకల కవర్ల మీద మనం చూస్తాం. ఎందుకే అసలు ఆ వచనం ఎందుకు రాశాడు పౌలు గారు? బీదలను గూర్చినటువంటి చందా విషయంలో రాశాడు. ఏంటి తొమ్మిదో వచనం, ఇందు విషయమే అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలిచినని వ్రాయబడి ఉన్నది. పదకొండో వచనం, ఇటు ఔదార్యం వలన మా ద్వారా మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఈ విషయాలన్నీ మీరు ఇంటికి వెళ్ళాక చదవచ్చు. సో కాబట్టి అంటే ఇప్పుడు మనకి చర్చెస్ ఉన్నాయి కనుక మెయింటెనెన్స్కి ఇవన్నీ మంచిది. ఆదిమ సంఘం ఇంకా ఏం చేసేదంటే, ఒకవైపు స్థానిక సంఘంలో బీదల కొరకు ఒక సపోర్ట్ చేసినారు, అది మనం చూసాం. మరోవైపు పౌలు, అంతియొకయ సంఘం వీళ్ళందరూ ఏంటంటే ఇంకా అనేక ప్రాంతాల్లో ఉన్న సంఘాల కొరకు వాళ్ళు చందానెత్తారు. మూడవదిగా ఆదిమ సంఘం ఏం చేసిందంటే హాస్పిటాలిటీ అనేది, అంటే ఆతిథ్యం అనేది చాలా ఎక్కువగా ఎంఫసైజ్ చేశారు. నేను దీనికోసం ఎక్కువ చెప్పక్కర్లేదు, మీరు నేర్చుకున్న ఫీబే, ప్రిస్కిల్లా ఏంటి వీళ్ళందరూ ఏం చేశారు? సేవకులకు ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళ సంచార బోధకులు కనుక వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళని సపోర్ట్ చేయాలి. సో వీళ్ళు అక్కడక్కడ లోకల్గా పనిచేసిన పాదిరి గారులు వాళ్ళని సపోర్ట్ చేయండి, వారిని గణపరచండి, సన్మానించండి, పనివాడు జీతమునకు పాత్రుడు, ఇవన్నీ రాసి ప్రోత్సహించారు. సో ఆ రోజుల్లో డైరెక్ట్గా సేవకుడిని సపోర్ట్ చేసేవారు, కానుకలెత్తి బీదలైన వారిని సపోర్ట్ చేసేవారు. మొత్తానికి ఈ రెండు రకాలైనటువంటి వర్గాలు ఏది, ఒకవైపు సేవకుడు, మరొక వైపు నిరుపేదలైన వారు, లేకపోతే పరి అంతే పరిచర్య దూర ప్రాంతాల్లో చేసేవారు, లోకల్గా చేసేటువంటి వారు, అవసరతలో ఉన్నటువంటి వారు, ఎక్కడున్న వారైనా. వీటిని ఆదిమ సంఘము చాలా ఇదిగా చూసేటువంటి వారు. గలతి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో రాయబడింది, విశ్వాస గృహమునకు చేరిన వారికి మనం మేలు చేయాలి అని. ఏంటి గలతి పత్రిక చాలా ఎర్లీ పత్రిక అనమాట ఇది. గలతి పత్రిక నూతన నిబంధనలో చాలా ప్రారంభంలో రాయబడినటువంటి పత్రిక, పదో వచనం. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము.